ఆడ పరిగెట్ట
హలో
నా మడ్డ పద్దెనిమిది బార్లు ఇరవై బార్లు పరిగెత్తాలంటే ఏడ ఒప్పుకుంటుంది?
అట్టగా అనంతరావున ఇటుకల కోసం దొక్కినట్టుంది బురద. ఇటుకలు వేయాలా?
ఇది తీసుకోపోయి ఇటుకెళ్ళి వేసుకోవచ్చు ఇంకా బ్రహ్మాండంగా.
తీసేయండి, దారం తీసేయండి.
ఆయనే bull racing club YouTube channel అధినేత తేజ గారు. నో పదమూడు క్యాన్సల్, పదహైదు క్యాన్సల్, పదహారు క్యాన్సల్.
పద్నాలుగవ జత శ్రీ సోప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. పదహైదు క్యాన్సిల్ చేసుకున్నారు, పదహారు క్యాన్సిల్ చేసుకున్నారు. పదిహేడు పుచ్చకాయలు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్
పుచ్చకాయల
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు.
కర్రపుచ్చకాయ పుచ్చకాయలా లేదంటే పుచ్చిపోయిన పుచ్చకాయలా?
రామ జయ రామ.
బాగానే.
ఈ ఈ యొక్క బండలాగుడు పోటీలకు శాశ్వత విరాళంగా బండ బహుకరించి ఈ యొక్క బండలాగుడు పోటీలు కూడా పన్నెండు బహుమతులు కూడా ఏర్పాటు చేసి దాతల నుంచి విరాళాలను సేకరించి కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నటువంటి మొత్తం దానం అనంతరావు గారికి ఇప్పుడు శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవ కమిటీ వారిని ఆహ్వానిస్తున్నాం.
కుర్ర ముద్దు పెట్టు లింగాడి, ఊర్లోకి రారులే, కుర్ర పెట్టుకో.
అన్నా
సర్లే సరిపోతుందే.
కానీ పంతులు ఫస్ట్ అనంతరావు గారికి శాలువా. దానం అనంతరావు గారు డాకన్పల్లి వారు గత నెలన్నర నుండి కూడా నెలన్నర నుండి కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించాలి. మన కాశీనాయన ఆ యొక్క పత్తూరు గ్రామంలో పోటీలు నిర్వహించి కార్యక్రమాలు జయప్రదం చేయాలని విరాళాలు సేకరించి పన్నెండు బహుమతులు ఎక్కడా లేని విధంగా పన్నెండు బహుమతులు ఏర్పాటు చేసి ఈ యొక్క బండలాగుడు పోటీలకు మంచి కాంపిటీషన్ జతలు కూడా రావడం జరిగింది. దానం అనంతరావు గారు డాంకాన్పల్లి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అనంతరావు స్వామికి శాలువా కప్పు. పదహైదు క్యాన్సల్, పదహారు క్యాన్సల్, పదిహేడు కాంతనా బయలుదేరి రావాలయ్యా. దాదం అనంతరావు గారి చేతుల మీదుగా చీపాడు అయ్యకు శాలువాతో సన్మానం.
రైట్ సైడ్ వాడి. ఓ ఈ పక్క జనాలు బయట వాడి, మీరు ఎందుకు లోపల వచ్చారు? ఉండాలా? కాంపిటీషన్ ఉన్నాయి, లైటింగ్ వేయండి.
హాయ్ అన్న, ఎల్లయ్య ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. నా పదమూడు డ్రాప్ అయ్యారండి.
కట్టుబడి రోలి మేడం గారు శ్రీమతి శోక్సావళి ఆశీస్సులతో అలగనూరు గ్రామం మిడతోడు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పద్నాలుగు పదహైదు పదహారు డ్రాపు.
చిన్న జత, వీరి జత ఉదయం ఇప్పటికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇది రెండవ జత అండి వారికి. పదహైదు క్యాన్సల్, పదహారు క్యాన్సల్ చేసుకున్నారు. పదిహేడు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత బయలుదేరి రావాలి. పద్దెనిమిది శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి కమ్మాయి వెనపూస శంకర్రెడ్డి గారు శ్రీనివాసపురం వారు రెడీ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
చెప్పునా
తొమ్మిదవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎప్పుడు ఓపెన్ చేస్తానా? అది ఓపెన్ చేయడం, ఆ లింకులు ఫార్వర్డ్ చేసుకునే సరిపోతుంది. ఓ అన్నా ఏంటికి
పంతులు కొత్త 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 ఒడికట్టాలి పొద్దున కాదు ఇప్పుడు సినిమా.
అట్లనా? ఏంది నా సుమారుగా దున్నుతుంది బండ, బండ దున్నుతుంది సుమారుగా.
బిట్టు పడింది. ఇంకా
ఓ
నిమిషము నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని
bulls rider Srikanth hi Srikanth నా
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
హాయ్ అన్న. అలంగాన వాళ్ళ నాగరాజ్ అన్న హాయ్ అన్న.
మాజీ పశు పోషకులు అలంగన్పల్లి నాగరాజు గారికి హాయ్ అండి. ఓయ్
పంతులు తగ్గేదేలే, ఛార్జీలకైనా వస్తాయి నీకు అత్తనే ఉన్నాడు. దర్శకుంటుంటే అందరూ
తగ్గేదేలే.
ఏమి ఇప్పుడు వస్తారా లేదో కనుక్కోమను పూజిస్తున్నారు. మరి ఫోన్ చేయండి, ఏం వస్తారా రాదా తెలియాలి కదా. ఒకసారి ఇచ్చేసి నాకు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇప్పుడు వరకు రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారండి. గబ్బర్ సింగ్ చిరుత.
ఇరవై రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ చెప్తున్నారు రామకృష్ణారెడ్డి గారు, పొలిమేర రామకృష్ణారెడ్డి సుంకేసుల. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని
హలో ఉన్నారు లైవ్లో ఉన్నాను, నన్ను ఫోన్ చేయకు నా రొంచేపు.
తొమ్మిదవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హాయ్ అన్న విజయ్ చంద్రన్న హాయ్ అన్న. ఫోన్లు చేస్తారు ఏంటబ్బా.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల వారయ్యా రెండన్నా మంచి కాంపిటీషన్. పదిహేడవ జత వారు
పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై దాంతో ఏమైనా డ్రాప్ అయితే చెప్పలేం. విన్నీకి హాయ్ చెప్ప. ప్రతాప్ రెడ్డి అన్న చెప్తానన్నా నీకెవరో ప్రతాప్ రెడ్డి అన్న హాయ్ అంట.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని
ఏ హాయ్ చెప్తురా కే
ప్రతాప్ రెడ్డి గారు హాయ్ అండి.
తొమ్మిదవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అయితే మిథున్ యూట్యూబ్ Mithun
score చెప్పు, నీ స్కోర్ చెప్పేటప్పుడు ఊరుకున్నానా
ఒక్క నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చెప్పుకో.
Mithun Ongole Bulls YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కట్టుబడి రోలి మేడం గారు, శ్రీమతి అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి.
దాసరి కార్తిక్ అన్న హాయ్ అన్న. ఫ్రెండ్స్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి.
ఆ! బాపనయ్యా
ప్రసాద్ హాయ్. ప్రసాద్ ప్రసాద్
ఇరవై పట్టెలైతే రెండు వేలు ఉంది కన్సలేషన్.
ఓ
జనాలు లైవ్, జనాలు అందరు లైవ్ అందరు ఉన్నారు.
పోయాలే పోయాలే.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పులిచెర్ల రఫీనా హాయ్ అన్న. అన్న ఎవరు ఫస్ట్ ఉంటారంటే చెప్పలేమన్నా. నెక్స్ట్ డ్రాలో పదిహేడో జత మంచి కాంపిటీషన్ చూడాలండి. కో కోర్టు లోడ్ వస్తుంది, ఇంకా చూడాలి అది ఎట్లుంటుందో, ఎవరు వస్తారని చెప్పలేము.
ఏడోది పంతులు మట్టగా కనిపిస్తున్నాడు. ఏ ఏమదే పన్నెండు బహుమతులు ఉన్నాయి. చూసుకుని పంతులు దగ్గర వత్తది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారండి. చిరుత గబ్బర్ సింగ్.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ!
షణ్ముఖ స్వామి హాయ్ హాయ్ అన్న. హాయ్ స్వామి అన్న, అది మనం ఏంటి చెప్తామన్నా, మంచి కాంపిటీషన్. కోర్టు అయితే భారీగా లోడ్ వస్తుందండి.
ఆ! అయ్యా దా సైరండి సైరండి, ఏం లేదులే అంతేలే.
అయింది స్వామి. అక్కడ ఆడింది కోలాటం
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇదేనా
తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్న? శ్రీనన్న హాయ్ అన్న. అన్న నెక్స్ట్ నెక్స్ట్ అండి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మంచి హెవీ కాంపిటీషన్, వారి పెద్ద జత అండి.
పంతులు ధైర్యానికి ఒప్పుకోవచ్చు.
లక్షణ గ్యారంటీగా ఉంటుంది, భయపడాకు.
లోడ్ వస్తుంది స్వామి.
తగ్గేదేలా పంతులు
ఇస్తానన్నా చంద్రశేఖర్ అన్న, చంద్రశేఖర్ గౌడ్ వస్తానన్నా.
చూసుకో. తొమ్మిదవ బహుమతి కూడా పదివేలు ఉందిరా. పదన పంతులే ఎక్సిలేటర్ తొక్కినాడు బాగా.
అప్పుడు మైలేజ్ వచ్చింది బాగా.
మైలేజ్ మైలేజ్ వచ్చే పంతులు. అయ్యా వాపనయ్యా తొక్కు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహ పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రౌండులో.
తిన్నానన్నా. రాలేదన్నా మేడం, రాలేదండి. నాయబన్న హాయ్ అన్న, తిన్నానన్నా.
ఇరవై రౌండ్లు పూర్తిగా లాగితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంది. తగ్గేదేలని ఎవరు తొక్కు పంతులు.
పోకు
బేకార్ ఈరోజు
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తేజన్న చే హ్యాండ్లో బాగా రేంజ్లో ఉంది, నీ చేయి బాగా రేంజ్లో ఉంది.
రెండు వేల ఐదు వందల రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
బాగా రైతులో ఉంది.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న స్థానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా మూడు నిమిషాలు వెనకబడి ఉన్నాయి.
ఏమో సార్, నాకు సెల్లు సెట్ అయిందిలే.
యాంకర్ దేవగుడి సదాశివారెడ్డి గారండి.
పదహైదు క్యాన్సిల్ చేస్తున్నారు, పదహారు క్యాన్సిల్ చేస్తున్నారు. ముందే చెప్తున్నా.
పదిహేడు.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పల్ల, నాగలుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఏమయ్యా
హాయ్ అన్న తిరుపతి వెంకటరమణారెడ్డి అన్న, హాయ్ అన్న.
నా పదిహేడు తెలియజేస్తాం, పద్దెనిమిది రెడీగా ఉండాలా? పద్దెనిమిది నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కంబైన్ వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రెడీగా ఉండాలి. చెప్తా రెడీగా.
బా సాయంత్రం పోయి పోదాం బా.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
Thanks అన్న తెలుగు
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే పంతొమ్మిది రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఇప్పుడు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
ఫోన్ చేసి సాయంత్రం కనపడితే నా దాంట్లో నయా అనిపిస్తుంది. ఎప్పుడన్నా నీ స్ట్రైక్ పడితే
అట్టగా డోయర్ దొబ్బితే ఇటుకలకు బాగా పని జరుగుతుంది.
అంతే.
నిన్న భాష కనుక చెప్పినా ఇబ్బంది పడితే నన్ను అడగద్దని చెప్తా.
Thanks అన్న. షేక్ మో అంతే అంతేలే. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. అలాగే ప్రతి ఒక్కరికి thanks అన్న.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి యాభై మూడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎక్కడ స్వామి శర్మ హాయ్ అన్న. నెక్స్ట్ జత అన్న, పెద్ద జత పుచ్చకాయల శేషాద్రి సోదరికి మంచి కాంపిటీషన్ న్యూ కేటగిరీలో.
ఆ పంతులు కట్ట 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 కట్ట
ఉదయం పడిందన్న, ఇప్పుడు పర్లేదు.
వెళ్ళే రౌండ్ పదమూడు. పదవ స్థానంలో కొనసాగాలన్నా కూడా పద్దెనిమిది రౌండ్లు తిరిగి నూట తొంభై రెండు పాయింట్ నాలుగు అంగుళాల దూరాన్ని లాగాలి.
ఓయ్ బా, ఎంత వారు వచ్చిందో, సగానికి సగం వారు వచ్చేసి
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నారన్న కంబైన్డ్ వస్తుందని గురుజాలకు. అది కన్ఫర్మా కాదో తెలియదు నాకు.
ఆ పాపనయ్య తగ్గేదేలే, తాత తీస్తాడు. ఏమిరా వారే పిసా పిసా చెప్తున్నావు, ఇంకా సమస్యలే నేను ఎవడయ్య మాట విననని.
పోతు
పంతులు దెబ్బ మామూలుగా ఉండదు, వంట మంటెక్కుతుంది.
అన్న, అది మనకు పూర్తిగా తెలియదన్నా. అన్నారు అది అన్నారు కానీ కన్ఫర్మా కాదో తెలియదు. సాంబా జిఎస్ఆర్ అది సత్యదేవ్ పొత్తు అని.
సమయం మీకు ఐదు నిమిషాలు.
మూడు కాంపిటీషన్ హెవీ హెవీ. నైట్కి ఎక్కుదామా ట్రైన్కు? పొద్దున్న దిగుతాం, మళ్ళీ నైట్ ఎక్కుతాం, మళ్ళీ ఇటు దిగుతాం.
పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏంటికి జమ్లో కోయిలగుంట్లో దిగొచ్చు.
నా పదిహేడు కూడా క్యాన్సిల్ చేసుకున్నారయ్యా. పుచ్చకాయల శేషాద్రి చౌదరి మధ్యరాల ముప్పాల వారు క్యాన్సిల్ చేసుకున్నారు.
కాదు, పత్తూరు అంటే కలరిపోతారు పో
పద్దెనిమిది వరదారెడ్డి రాయ్యా వరదారెడ్డి అర్ధ నుంచి ఆ రవికి పడింది. ఆ మంచి ఓకే కళ్ళుగా పడింది, పెద్దటి వల్లే.
ఏమైందన్నా? ఎందుకని అడుగుతున్నారు అలుగునూరు మేడానికి? రెండు చేతులు ఉన్నాయా?
ఆ తదుపరి పంతొమ్మిదవ జతవారు శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదెత్తుల పవన్ కుమార్ గారు,
అన్న. రేపు
చింతకుంట గ్రామం చింతకుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా రెడీ చేసుకొని రావాలి.
స్వామి గురజాల ఉంది స్వామి రేపు సీనియర్
వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. ఇరవై ఏటూరు కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మీ జతతో రెడీ కావాలి.
అన్న. లాంగ్ అన్నది మళ్ళా మరునాడు ఆరో తారీఖు నాకు కేటగిరీ ఉందండి ముక్కమల్ల.
నాలుగు నిమిషాలు.
రేపు మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయండి, గట్టి పోటీ ఉంటుంది రేపు గురజాల సీనియర్స్కు.
పదహైదవ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాలు నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ బాపనయ్యా ఇప్పుడు దక్కాలి ఎక్సిలేటరు. ఏ బహుమతి అయితే ఏదో ఒకటి ఉంటది బాపనయ్యా, దక్షిణ గ్యారంటీ. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
నో పద్దెనిమిది కనుక్కోద్దు, పద్దెనిమిది
ఏం బా వర్ధారెడ్డి నువ్వు వద్దా? ఓకే వర్ధారెడ్డి కూడా క్యాన్సిలే. చింతకుంటాళ్ళు ఉన్నారా? దోదెక్కల పవన్ గారు.
బాగా లోడ్ వస్తుందన్న, అందువల్ల అందరు డ్రాప్ అవుతున్నారు.
పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కాదు మనం ప్యాకప్
తాకాపోయా.
అందుకే నా ఏమైనా కానీ అండి బాపునయ్య వాళ్ళ ధైర్యంతో కట్టాడండి. మంచి హెవీ లోడ్ వస్తుంది, బాగా కోర్టు లోడ్ వస్తుంది, బాగా లోడ్ వస్తుంది అన్న.
సమయం ఏ ప్రస్తుతానికైతే పంతులు పదకొండవ స్థానంలో కొనసాగుతున్నావు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట చాలా దూరం ఉంది పా పంతులు, నూట తొంభై రెండు పాయింట్ నాలుగు లాగాల పా. చాలా పొటాకడి కొడితే ఇంకా బయట పోతుంది స్వామి. నువ్వు దిగు. ఒరే ఒరే అరవై అలాగంత దూరం పోయారా? ఓకే, నిదానంగా నిదానంగా తిన్నా ముందుకు తీసుకోండి ఎద్దులు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది ఇంకా. వెళ్ళే రోడ్డు పదిహేడు, పదైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది క్యాన్సిల్ చేసుకున్నారు.
నిజమే స్వామి,
పంతొమ్మిది ఉన్నారా? ఇరవై ఏడాయన కట్టండి. ఇరవై డ్రాపా? పంతొమ్మిది ఉన్నారా?
ఇరవై కూడా డ్రాప్ అండి. ఇంకా పంతొమ్మిదో జత అదొక్కటి వచ్చే రిజల్ట్.
వయసు ఉంటుంది. పంతొమ్మిది కట్టుకోకపోతే ఇరవై సెకండ్లు. నేను కరుగు కరుగు ఈయనతో మాట్లాడుకుంటా. ఏం స్వామి?
ఆ పంతొమ్మిది
ఓకే రైట్, ట్రాక్టర్ రండి.
నా పంతొమ్మిదో జత వస్తుందా లేదా కనుక్కోండి. అదొకటి.
సర్లే ఉండు, ఒక జత ఉంది మళ్ళా మళ్ళా గత గౌండ్.
పదహైదు డ్రాపు, పదహారు డ్రాపు, పదిహేడు డ్రాపు, పద్దెనిమిది డ్రాపు,
పదహారు డ్రాపు, పదహైదు డ్రాపు, పదహారు, పదిహేడు పుస్తకాలలో కూడా డ్రాప్ చెప్తున్నారు. శ్రీ స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత.
పద్దెనిమిది డ్రాపు.
వారికి ఇంకా ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల అడుగులు. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదకొండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాళ్ళ కడితే పన్నెండు.
అవునండి, అవును స్వామి. షణ్ముఖ శర్మ మాకు బాపునలకు ధైర్యం ఎక్కువ స్వామి అంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, చూ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమయ్యా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత మొదటి స్థానంలో.